Holagunda T D P మండల కన్వీనర్ రేసులో ఉన్నటువంటి టీడీపీ వాల్మీకి ఎర్రిస్వామితో leader media face to face.
నా నమస్తే అన్న, చెప్పండి.
నమస్తే.
ఎర్రస్వామి హొళగుంద మండలంలో మరి ఇప్పుడు టీడీపీ మండల కన్వీనర్ రేస్లో మీ పేరు వినిపిస్తుంది. అసలు మీది ప్రాపర్ ఇక్కడైనా, హొళగుంద మండలమేనా?
ఒళగుంద ఒళగుందాను ఒళగుందలోనే ఉండి ఒళగుందలో ప్రాపరు.
ఉమ్, ఓకే.
నేను ఇంతకుముందు సర్పంచ్గా పోటీ చేసిన.
ఉమ్, అంటే మీ ఫాదర్ది?
మా ఫాదర్ది కూడా ఇదే. అంటే మాది మన ఫాదర్ మా అవ్వది దాసాపురం అని కర్ణాటక.
ఉమ్, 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 ఓకే.
వాళ్ళు వచ్చి ఇక్కడ సిరేస్తున్నారు. మనమంటే అప్పటి నుండి ఇక్కడే ఉన్నాము. మన సొంత ఊరు ఇక్కడే. మా నాయన కానీ మా అవ్వ కానీ అంతే. మా పేరు దాసాపురం అంటారు కర్ణాటకలో, దాసాపురం కర్ణాటకలో.
దాసాపురం ఇది కర్ణాటక సంబంధించిన విలేజ్.
మా వాళ్ళు వచ్చి ఇక్కడ వాస్తవ్యంలో ఉన్నారు ఇక్కడ.
ఉమ్, మీ ఫాదర్ది మొత్తం క- చిదానందప్ప, కర్ణాటక మొత్తానికి మీ ఫాదర్.
మా ఫాదర్ చిదానందప్ప చిదానందప్ప కర్ణాటకలో దాసాపురం. దాసాపురం నుండి మన మా అవ్వ వాళ్ళకి వచ్చి ఇక్కడ ఉండరు.
ఉమ్,
అప్పటి నుండి మనం ఇక్కడే ఫ్యామిలీ అంతా, మా వాళ్ళు కూడా ఇక్కడే, మా తాత వాళ్ళు ఇక్కడే. మేము ఆ ఊరికి పోవడం లేదు, ఇల్లు ఉన్నాయి, సీళ్ళు ఉన్నాయి, మనం పోము.
ఉమ్.
మన అన్నదమ్ములే వాళ్ళు చూసుకుంటున్నారు అవన్నీ.
అంటే ఎట్లా వలస వచ్చారా అక్కడి నుంచి ఇక్కడ ఏమన్నా?
అక్కడ అప్పుడు మన వాళ్ళు వలస వచ్చి వచ్చి ఇక్కడ సెటిల్ అయినారు, ఇట్లా సెటిల్ అయినారు.
ఉమ్, ఇక్కడే సెటిల్ అయిపోయినారు.
పోలేదు ఇంకా ఆడికి పోలేదు.
ఇక్కడే పొలాలు ఇల్లు అన్నీ ఇక్కడే ఉన్నాయి.
పొలాలు అన్ని పొలాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి అక్కడ.
అక్కడే ఏమన్నా ఉన్నాయా?
అక్కడ ఉన్నాయి ఉండే మనం మేము తీసుకోలేదు. మన అన్నదమ్ముల ఇల్లు ఉంది, మా వాళ్ళు ఉండే, మనం పోలేదు, అయితే అడగలేదు మేము.
ఉమ్, ఓకే ఓకే.
మా వాళ్ళు ఇక్కడ వచ్చి మా నాయన మా మా వ్యవసాయమే వ్యవసాయమే మామిడి తోటలు అవి ఇవి పెట్టుకుని మా చేనులోనే మా నాయన ట్వంటీ ఫోర్ అవర్స్ ఊరు మకం లేదు ఆయన, ట్వంటీ ఫోర్ చేనులోనే ఆయన.
మీ ఫాదర్ ఏం చేసేవాడు? వ్యవసాయం చేసేవాడని. ఉమ్, ఉమ్, ఓకే. అంటే ఏం పండించేవాడు మీ నాన్న?
మా ఆయన బుడ్లు, పత్తి, మామిడి తోట ఇట్లా ఎవరైనా ఇస్తే రైతుల కాడ తీసుకొని గుర్తులు తీసుకొని పండ్ల వ్యాపారం చేస్తూ చేసుకుంటూ మా అవ్వ కానీ మా నాయన కానీ మా అమ్మోళ్ళు కానీ అందరు, మా చిన్నమ్మ మా అన్నోళ్ళు కానీ అంతా వ్యాపారం చేసేవాడే.
ఉమ్, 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 ఉమ్. ఓకే. ఎన్ని ఎకరాల భూమి ఉండేది మీ ఫాదర్కు?
మాకి అంతా నలభై ఎకరాల భూమి ఉంది మా ఫాదర్కి.
మీ ఫాదర్కే? ఉమ్.
నలభై ఎకరాలు ఇరవై ఎకరాలు మా మా నాయన అక్కకి సరిభాగం ఇచ్చినాడు అప్పటికి, మా అవ్వకి.
మీ మేనత్తక? మీ అవ్వక?
అంటే అయ్యమ్మ అక్క మా నాయనకి అక్కకి ఇరవై ఎకరాలు ఇచ్చినాడు.
ఓకే. మీ నాయన అక్కకు ఇరవై ఎకరాలు.
అంటే మాకు అన్న అన్నతో సమాన అయ్యమ్మని మా మామూలుకి ఇరవై ఎకరాలు ఇచ్చినాడు అప్పటికి.
ఉమ్. అంటే ఏ, అక్కడ దాసాపురం నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాతే కొన్నాడా నలభై ఎకరాలు?
ఇక్కడ వచ్చిన సంపాదించిందే మా అయ్య వాళ్ళు నలభై ఎకరాలు సంపాదించింది
ఇక్కడికి వచ్చి సంపాదించిన తర్వాత. ఓకే. ఉమ్. మీ నాన్నకు మొత్తానికి ఇరవై ఎకరాల భూమి ఉంది.
ఇరవై ఇరవై ఎకరాల భూమి
మీకు అదే ఇరవై ఎకరాలు ఇచ్చాడా?
ఇచ్చినాడు. మేము ముగ్గురు అన్నదమ్ములు.
ఉమ్.
మా నాయనకి ఇద్దరు భార్యలు, ఒక మా మా చిన్నమ్మ, మా అమ్మ.
ముగ్గురా? ఉమ్. ఉమ్. ఉమ్.
మా అమ్మకి నేను ఒక్కడు, ఇద్దరు మా అక్క, ఇద్దరు అక్కోళ్ళకి నేను నేనే చిన్నోడు.
ఓకే. ఓకే. ఉమ్.
ఒక ఆయన బళ్ళారికి ఇచ్చినాము, ఒక ఆయన ఇదే ఊర్లో ఇచ్చినాము మా అమ్మకి.
ఉమ్. ఓకే.
మా మా చిన్నమ్మకి రెండాయమ్మకి ముగ్గురు, ఇద్దరు కొడుకులు, ముగ్గురు ఆడోళ్ళు మా ఫ్యామిలీది.
ఉమ్. ఓకే. ఓకే. అంటే మీ నాన్న అప్పుడు రాజకీయంగా ఏమైనా ఉండేవాడా?
రాజకీయంగా ఏం లేదు, అంటే ఊర్లో మాట మాట మాత్రం బాగుంది, అప్పటికే బాగుంది, డబ్బుల్లో కానీ జనాల్లో కానీ అట్లా.
ఏం లేదు. ఉమ్. ఓకే. ఓకే.
మా నాయన ఆట గిట్ట ఆడే మనిషి, అంటే ఊర్లో పంది ఆట ఆట ఆడితే ఆ రోజు ఇరవై వేలు కానీ ఖర్చు పెట్టే మనిషి ఆయన.
అంటే
ఆ రోజు అంత అభిమానం ఊర్లో జనాలు ఆయనకి.
ఓకే. ఆ టైంలోనే.
ఆ టైంలోనే ఓ పంది పొడిసినాడంటే ఊర్లో మెరీని చేస్తుండే ఆయన, బండి మీద ఊరేగింపుగా చేస్తుంటారు. అది ఒక పంది పడిందంటే ఊరేగింపుగా ఆయన ఖర్చు అంత మొత్తం.
అదేలే. ఇట్లా పొలాల్లో ఏట ఆడేవారా?
చేనులో కొండలు గిండ్లు ఏటాడతారు కదన్నా, అట్లా ఏట ఏట మా నాయన ఏటగా ఏటగాడే ఏటగాడే ఏ ఇట్లా ఏట అనేది మంద మొత్తం ఏటే చేనులోనే ఉంటాడు ట్వంటీ ఫోర్ అవర్స్.
మీరు ఓకే.
ఊరు మకం చూడలేదు ఆయన, సత్యంతో ఆడే.
ఓకే. అంటే పొలాలు నాశనం చేయడానికి వచ్చిన పందులు.
ఆయన అదొకటి పిచ్చి, ఎవరన్నా ఏట పోయాలంటే ఆ రోజు ఖర్చు అంతా అయిందే, ఎన్ని వేలను కానీ ఆ రోజు ఆయనదే ఖర్చు.
ఓకే. రాజకీయంగా అయితే ఏం లేదు.
రాజకీయం లేదు, రాజకీయం అంటే నేను వచ్చింది అప్పుడు రాజకీయం మేము అందే.
ఓకే. మాట సంపాదించుకున్నాడు మీ ఫాదర్. మొత్తానికి మాట సంపాదించుకున్నాడు.
మా నాయన మా నాయన మంచివాడు, పది మంది సాయం చేసినాడే, ఎవరు రూపాయి తినే మనిషి కాదాయన.
ఏం పేరు మీ ఫాదర్ పేరు?
నా పేరు చిదానంద, దాసాపురం చిదానందప్ప మా నాయన పేరు.
చిదానందప్ప. అంటే హొళగుంద మండలంలో.
హొళగుంద మండలంలో ఆయన ఇది పెద్ద పెద్దోళ్ళు కూడా ఆయనకి మంచి వ్యక్తిగా, గౌడ్లు కానీ చిదానందప్ప అంటే మంచి పేరున్న మనిషి ఆయన,
ఓకే. వాల్మీకి చిదానందప్ప.
వాల్మీకి చిదానందప్ప అంటే.
ఓకే. మరి మీరు ఎంతవరకు చదువుకున్నారు?
నేను ఎనిమిదికి విడిచేసాను.
ఎనిమిదవ తరగతి చదువుకున్నారు.
అప్పుడు స్తోమత లేదు చదివిచ్చే కూడా మా ఆవిడ.
ఓకే.
అంటే అప్పుడు సీరియల్ పని చేసేవాడు ఎవరు లేదు, ఉండారా ఏం చదువుతావు, ఉండి ఏం చేస్తావు, ఎవరు లేదు మళ్ళీ. కానీ మేము కూడా సీన్లకే చేసాం. నేను కూడా ఒకరితో చేసిన ఎద్దులు గుడ్డుగా పాసాను, మడక తోలాను, వ్యవసాయం చేశాను.
ఓకే. వ్యవసాయం చేశారు ఎర్రస్వామి.
వ్యవసాయం వ్యవసాయమే.
ఓకే. అంటే మీరు ఎనిమిది వరకు చదివారు, ముందుకు చదవలేకపోయారు కుటుంబ ఆర్థిక ప
చదువు చదువు వద్దని చెప్పినాడు అప్పటికి మా నాయన, వద్దులారా నువ్వు ఎవరు చేసేవాడు లేదు, నాన్న కూడా మనిషి మెత్తగానాను, నువ్వే ఎద్దులు గిద్దులు మేపుకుంటూ సీరియల్ చూసుకుంటూ ఉండండి అని చెప్తే
ఓకే. మీ నాన్న చెప్పిన చదవ ఆపేశారా?
మా నాయన చెప్పినట్లే చదువు ఆపేసాము, వ్యవసాయమే చేసుకుంటాం.
వ్యవసాయానికి వెళ్ళిపోయారు. ఓకే. మరి మీరేం పెద్ద చదువు అయితే చదవలేదు, ఎనిమిదో తరగతి చదువుకున్నారు, వ్యవసాయ పరంగా ముందుకెళ్ళారు.
చదవలేదు చదవలేదు ఆయన అడిగే ఏ సార్ పరంగా ఏ పరంగా
మరి ఎలా మీరు మీ రాజకీయ
రాజకీయంగా అంటే మనం భారత్ యూత్ అసోసియేషన్లో వైస్ ప్రెసిడెంట్గా ఎన్నుకొని ఉన్నారు మా పిల్లలు, మా ఫ్రెండ్షిప్లో ఫస్ట్ స్టార్టింగ్
ఏ టైంలో ఏ టైంలో
ఇప్పుడు రెండు వేల పద్దెనిమిది అట్లు ఉంటుంది, పద్దెనిమిది అప్పుడు భారత్ యూత్ అసోసియేషన్ అని పెట్టినాం మేము, మనం అంత ఫ్రెండ్షిప్లో.
రెండు వేల పద్దెనిమిదిలో. వదలే.
భారత్ యూత్ అసోసియేషన్ అంటే ప్రెసిడెంట్గా వైస్ ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకున్నారు అప్పటికి. అప్పటి నుండి మనము అప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు వచ్చినాయి మన ఊరికి, మన ఫ్రెండ్షిప్ అందరూ ప్రెసిడెంట్కి వేస్తారంటే ఏం చెప్పినారు నేను సర్పంచ్గా ఫస్ట్ స్టార్ట్ నాది, వాళ్ళు మేజర్ ప్రెసిడెంట్గా పోటీ చేసిన.
ఓకే. సర్పంచ్గా హొళగుంద మేజర్ పంచాయతీకి ఏ పార్టీ నుంచి చేశారు?
పార్టీ మరి అప్పుడు పార్టీ లేదు కదా, మనం ఊరికి చేసాం లోకల్గా ఇండిపెండెంట్గా చేసాం అందరూ.
నా ఇండిపెండెంట్గా చేశారు.
ఈబీజీ గోవిందగూడు ఆయన ఇండిపెండెంట్, డాక్టర్ తిప్ప ఇండిపెండెంట్, నేను ఎర్రస్వామి ఇండిపెండెంట్. అప్పటికి పార్టీ లేదు, అందరూ ఊరికే మన వ్యక్తిగతంగా మా ఫ్రెండ్స్, మాకు తెలిసినోడు, మా మామ చిన్న ఆయన ఉంటారు కదా ఊర్లో, ఏ ఏరా ఉంటాను ఎట్లా ఉండాలి మాట్లాడోడు అని ఏపించినారు నాకు.
ఓకే.
ఇంకా నాకు రాజకీయం కూడా అప్పుడు ఏమంత తెలీదు, వేసినాను.
ఓకే.
నాకు కూడా అంత స్తోమత లేదు అప్పుడు, డబ్బులు స్తోమత వేసినాను.
అదేలేండి.
ఊరికే వేసినాను, చూసాను దేవుడు ఉండలే, గెలిస్తే గెలుస్తాము, ఉంటే ఉంటాం, లేదు ముందు అడుగు వేసినాము వెనక్కి తీయకూడదు అనేది.
ఓకే.
నాకు అప్పుడు చాలా మంది ఏ తీ తీ వీటి వద్దు అని బెదిరించిన వాళ్ళు కూడా ఉండరు నాకు.
అంటే ఇండిపెండెంట్గా పోటీ చేసినప్పుడు పోటీకి నిలబడద్దు అని ఎవరు అన్నారు అట్లా?
వద్దు తీయి, వద్దు తీసేయి, పోటీకి నిలబడద్దు, లోకల్ వాళ్ళు ఎవరన్నా మా కాని వాళ్ళే, వేరే వాళ్ళు ఇంటికి అంటారు, నాకు కాని వాళ్ళే వద్దు తీయి, ఎందుకు ఊరికే ముగ్గురు ముగ్గురు వాళ్ళు దీంట్లో మళ్ళీ నువ్వు వస్తే వాళ్ళు గెలుస్తారు, వీళ్ళు లేదు మనమంటే తీసేదంటే లేదు.
అంటే మీకు కాని వాళ్ళ ఏమైనా గొడవలు ఉండేటా మీకు ఆ టైంలో?
ఏ మనకి ఎవరు ఫ్యాక్షన్ లేదు, నాకు గొడవ లేదు ఊర్లో, నేను అందరితో కలిసిపోయాడే. మనం ఏమన్నా మకం సూటిగా మాట్లాడదాం, వాడు ఎంత పెద్ద లీడర్ అయినా అవును అవును కాదు కాదు నాది నా పద్ధతి అట్లా.
ఓకే. అదేలేండి.
ఆయన పిలుచుకుంటుకుంటే పిలుచుకోలేదు, ನಾನು మాట్లాడేది ఓపెన్ టు ఓపెన్.
ఓకే. ఎలాంటి బెదిరింపులు వచ్చాయి మీకు ఆ టైంలో?
బెదిరింపులు ఏం లేదు. అట్లా మనకి మనకి ఇక్కడ గోపాల్ రెడ్డి అని ఉన్నాడు ఊర్లో, సుజాతమ్మ అక్క వాళ్ళు చుట్టాలు, ఆయన ఆయన్నే నాకు వేయించిండే సర్పంచ్కి.
ఓకే.
వాళ్ళు వేయించింటే ఏం రెడ్డి అంటే తీసేడారు సమయం ఊరికి ఎందుకు పోనేటి దాన్ని ఏంటి కానీ అన్నాడు. లేదు రెడ్డి నేను తీసేయలేదని చెప్పినాను అప్పటికే. నేను తీను, నేను సోల్ని, నా నాకు ఒకే ఓటు పడిని నేను తీసేయలేదు, అది మాత్రం తీను, నా సోల్ని నువ్వు ఏపించినావు ఇప్పుడు తీయని నేను తీసేయలేదు, నేను జనంలో అప్సమవుతాను, ఈడేం డబ్బులు తీసుకొని తీసినాడు అని అనుకుంటాను అని చెప్పినాను అప్పటికి.
ఆ టైంలో. ఓకే. ఓకే.
సర్లే విత్డ్రా చేసుకుంటే బాగుంటుందని ఎందుకంటే అనుకుంటారని నేను తీయలేదు.
ఇప్పుడు విత్డ్రా చేసుకుంటే డబ్బులు తీసుకొని విత్డ్రా చేశాడా? ఓకే.
మాకు కూడా మా ఫ్రెండ్స్, నా క్లాస్మేట్, మా వాళ్ళు అందరూ నాకు ఎన్నిక ఉండి ఆయన ఎంతవరకు పోరాడు. అప్పటికే ఆరు వందల యాభై ఆరు వందల యాభై ఓట్లు పడినాయి నాకు అప్పుడు ఆ టైంకే.
ఆ టైంలో ఓడిపోయారా?
ఓడిపోయినాం.
ఓకే.
నేను ఈపీజీ గోవిందు కూడా పోయినాం, ఇద్దరు పోయినాం. తిప్పయ్య ఇన్ అయినాడు.
ఎన్ని ఓట్ల మెజార్టీతో ఓడిపోవడం జరిగింది?
ఆయన ఏం దండిగా రెండు వందల అంతే
ఓట్లతో. ఓకే. మరి మీ ప్రస్థానం సర్పంచ్ కాట్ నుంచి ఇక మొదలు రాజకీయంగా.
అయిపోయింది అన్నది. అప్పుడు అయిపోయినాక మనకి వైకుంఠం శ్రీరాములు సారు మనకి రాజకీయంగా ఆయనే ఎర్రస్వామి ఇట్లా ఎంపీటీసీగా వస్తాయి, నువ్వు వేస్తావా అని అడిగినాడు. వేస్తాను సార్ అని చెప్పినాను. మళ్ళీ లేడీస్కి వస్తుంది, మళ్ళీ ఎట్లా అమ్మకి వేపిస్తావా మళ్ళీ ఎట్లా అంటే అమ్మకి వేపిస్తానులే సార్ అనేది. సర్లే సార్ అని ఇచ్చినాడు ఆయన టికెట్ ఇచ్చినాడు. ఇచ్చినాడు ఇస్తే కూడా నేను నిలబడినాను, అప్పుడు గట్టిగా నిలబడినాను. నా పార్టీ సింబల్ కాబట్టి గట్టిగా నిలబడినాను. అది కూడా కొంతమంది మామూలు నాకు తెలిపినోడు
ఓకే. అంటే టీడీపీలో వైకుంఠం శ్రీరాము సార్.
వైకుంఠం శ్రీరాములు అంటే నాకు రాజకీయం కూడా వైకుంఠం శ్రీరాములు వాడు ప్రసాద్ కానీ వైకుంఠం మల్లి కానీ వాళ్ళే. నా వయసు వైకుంఠం బ్రాండ్ అంటే ఎర్రస్వామి, ఎర్రస్వామి అంటే వైకుంఠం బ్రాండ్.
ఓకే. అప్పటి నుంచి స్టార్ట్.
అప్పటి నుండి ఇప్పటి వరకు, ఇప్పుడు ఇరవై సంవత్సరాలు వైకుంఠం వాళ్ళ దగ్గరే మేము ఉంటాం ఇప్పుడు కూడా.
ఓకే.
ఇప్పుడు కూడా ఓకే.
ఇప్పుడు కూడా వైకుంఠమే వాళ్ళే మాకు రాజకీయంగా వాళ్ళే నాకు.
ఎంపీటీసీగా పోటీ చేశారు.
ఎంపీటీసీగా చేసినాను, గెలిచినాను. అప్పటికే Congress Y S Rajasekhara Reddy chief minister, Mariappa minister మా తాలూకులో.
ఓకే.
అప్పుడు వర్జర్ పోటీ, అప్పుడు ఆ భయం, మనం పోటీ చేయాలంటే భయం. అప్పుడు శ్రీరాములు సార్ నువ్వు చేయరా, మేము ఉన్నాం కదా, నువ్వు ఏంటి భయపడతావు, మేము లేదా. ఆ సార్తో ధైర్యంతో నేను వేసిన. వేసినా కూడా జనాలు కూడా మాకు మాకు చిన్న ఆయనోడు కానీ మామూలు కానీ ఆ ఏరియాలో ఉన్న పిల్లలు కానీ నాకు అందరూ సార్ గట్టిగా చేశారు. అవతల పార్టీలో కూడా కాంగ్రెస్ నుండి కూడా నాకు తెలుగుదేశం పోటీ ఇచ్చిన అప్పటికి
కాంగ్రెస్ పీరియడ్లో టీడీపీ ఎంపీటీసీగా గెలిచారు ఇక్కడ.
గెలిచిన రెండు వందల డెబ్బై ఓట్ల మెజార్టీతో గెలిచిన కాంగ్రెస్ ఉంటే కూడా.
ఓకే. మరి ఎలా అనిపించింది అప్పుడు మీ విజయం?
అప్పుడు ఏం లేదు, అప్పుడు బసలింగప్ప అని ఎంపీపీగా చేసిండ్రి. బసలింగప్ప సోలిపోయినాడు, ఎంపీపీ లేదు అప్పుడు. శ్రీరాములు సార్ కాడ మనం పంచాయతీకి పోయినాం అందరం, తాలూకా మన మండలం వాళ్ళందరం. సార్ కాడ పోతే సార్ చెప్పినాడు, ఏమబ్బా మళ్ళీ నువ్వు సోలినావు, మళ్ళీ ఎట్లా పంచాయతీ అంటే మనం అడిగినాం, మనం పెద్దలు అందరూ తోలుకోపోయినా నేను. ఏం లేదు సార్ మళ్ళీ అయిపోయింది, మరి గౌడు గెలలేదు, మనం ఏం చేస్తాము, మళ్ళీ సార్ ఎంపీపీ మా అమ్మకి మాకే ఇయ్యాలి సార్ నేను అడిగినాను అప్పుడు శ్రీరాములు సార్ని, మన ప్రసాదాన్ని, వైకుంఠం మల్లికార్జున వాడు అడిగినాం. సో సార్ ఉంటే అప్పుడు సార్దే మాట, తాలూకులో ఎవరు లేదు. ఇప్పుడు అందరూ ఉన్నారు లీడర్లు, అప్పుడు సార్దే మాట తాలూకులో. ఈ తాలూకులో శ్రీరాములు సార్ అంటే గీటు దాటేవాళ్ళు లేదు అప్పుడు. ఎట్లా లీడర్ కానీ సార్ కాడ ఆయన చెప్పిందే వేదం అప్పటికి.
ఓకే.
అది కూడా సార్ నువ్వు ఎట్లంటే ఎట్లా సార్ అంటే, లేదారా ఎం ఎంపీకి ఎంపీపీకి అమ్మ లేడీస్ అయితే వేరే వాళ్ళకి ఇస్తాము, ఎంపీ చౌడారెడ్డి ఇంగల్దా ఇంగల్దా చౌడారెడ్డికి ఇస్తాము, అమ్మని ఎంపీ చేస్తాము, నెక్స్ట్ యాదవ్ వస్తే చూస్తాం రా అని. సరే సార్ మీరు ఎట్లా ఎట్లా అని చెప్పినాం. ఆయన ఆయన మాటకు మేము కట్టుబడి ఉన్నాం అప్పటికి, ఎప్పటికి కట్టుబడి ఇప్పుడు కూడా కట్టుబడి ఉన్నాము. సార్ లేకుండా కూడా కొడుకులు ఉన్నారు, ప్రసాద్ అని కానీ వాళ్ళు వాళ్ళు కట్టుబడి ఉన్నాం ఇప్పుడు కూడా. వాళ్ళు ఏం చెప్తే అట్లా మా పోతాం ఇప్పుడు కూడా, వాళ్ళ మాట మీరైతే అట్లేదు మేము.
ఓకే.
వాళ్ళు వడగుందలో వైకుంఠం వర్గం అంటే మేమే ఉండేది, ఎవరు లేదు ఇక్కడ. అందరూ వర్గాలలో ఉండరు కానీ మేమంటే వాళ్ళకు వైకుంఠం వర్గం వాళ్ళే అని ఉండము.
రైట్.
అంతకు ముందు మనము అది అదే మండల కన్వీనర్ మనకి పోయినసారి సుజాతమ్మ అక్క అని అడిగినాము, ఇదే మండల కన్వీనర్ కూర్చోబెడితే మేము సుజాతమ్మ నువ్వు వైకుంఠం వర్గం అప్ప నీకు వద్దని చెప్పింది కామ సుజాతమ్మక్క. అంటే వర్గాలు ఈడే చేసుకున్నారు అప్పుడు.
డైరెక్ట్గా చెప్పిందా? డైరెక్ట్గా చెప్పిందా?
డైరెక్ట్ చెప్పింది వైకుంఠం వర్గం అంటారు ఆ పెరసమే వద్దులే అని. సర్లే మేడం నీ ఇష్టం, నాకేమో అందరు కావాలి మేడం, వర్గం అనేది ఏముంది దీంట్లో, నేను పార్టీ తుడిచినాను ఈ రోజు వరకు, నేను పార్టీ కండువా మారలేదు, ఎంతమంది మారినా మేమంటే మారలేదు. మాకు గవర్నమెంట్ రాని రాకపోని మేము యాటికి ఈ రోజు ఈ రోజు వరకు నేను యాటికి పోలేదు. మేము కండ ఇట్లా వేరే కండువ లేదు, వేరే మేము జయరాం మినిస్టర్ ఉంటే కూడా వైఎస్ఆర్లో ఒక రోజు కూడా మనా తినేది అయితే కూడా నేను ఇంతవరకు పోయి మాట్లాడలేదు, ఏం ఏమన్నా నాకు పని అని అడగలేదు, నేను అతని కాడ పోలేదు.
ఓకే.
ఓకే. మరి ఇప్పుడు మీ నియోజకవర్గానికి సంబంధించి ఇక్కడ టీడీపీ కూటమి అలయన్స్లో వీరభద్ర గౌడ్కు టికెట్ రావడం దక్కింది.
అవును
మరి ఆయన స్వల్ప మెజార్టీతో ఓడిపోవడం కూడా జరిగింది. ఓటమికి కారణం ఏమంటారు ఎర్రస్వామి?
ఓటు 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 కారణం అంటే ఆయన అందరం కలుపుకోలేదన్న, అన్ని కలుపుకోపోతే అది ఆయన ఓని కారణం మెయిన్ ఒకటి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆయన కూడా అందరు అందరిని కలిపెట్టే బాగుండే, ఆయన గెలుస్తానని ఒక ధీమతో ఉండే కాబట్టి ఆయన ఇట్లా ఓడిపోయినాడు. ఎవరేం పార్టీకే మోసం చేయలేదు, పార్టీకి చేసిన పార్టీ చేస్తూ చేశారు ఓటింగ్.
ఉమ్,
ఆయన కొంచెంలో పోయినాడు. అప్పుడు నలభై వేల మెజార్టీతో సుజాతమ్మక్క చూడిండే, నేను అంత కలిసి రేల రెండు వేలు చిల్లరలు పద్దెనిమిది వందల చిల్లరలు చూడలేడు. అదేం పెద్ద ఓటింగ్ ఏం కాదు. మళ్ళీ ఆయన కొన్ని కూడా ఆయన చేసిన తప్పులే అది. మన ఎవరేమి కార్యకర్త అంటే ఎవరేం మోసం చేయలేదు, అందరూ కార్యకర్త చేసినారు, అందరినీ బాగానే చేస్తున్నారు, బాగా కష్టపడ్డారు కూడా, గౌడ గెల్లలేని కష్టపడినారు.
ఉమ్, ఉమ్.
ఆయన పట్టించుకోవడం లేదు ఇంకా మనకి.
ఓకే ఓకే ఇన్ఛార్జ్ విషయంలో మరి ఇక్కడ చాలా రోజులుగా కసరత్తు జరుగుతుంది. మరి గౌడుగా మరి వైకుంఠం కా అని మరి ఎవరికి ఇస్తే బాగుంటుందని మీ ఆలోచన?
అసలు అది ఎవరికి ఇచ్చినా హైకమాండ్ చంద్రబాబు నాయుడు సార్ ఎవరికి ఇస్తే మనకి ఓకే. మనది ఏముంది అన్న, మనమేమి కార్యకర్తలు, ఎంతమంది వచ్చినా ఎంతమంది ఎడిచినా మనమంటే పార్టీకే కట్టుబడి ఉంటాం, మనమంటే పార్టీకే ఉంటాం.
ఉమ్, ఓకే. ఉమ్,
మనం పార్టీ అంటే ఓటింగ్ మనం ఎవరు వచ్చినా నిలబడి బూతుల్లో నిలబడి ఓటు వేయించే భారం మాది.
ఉమ్,
మాకు టీడీపీ అంటే అభిమానం, రక్తంలో ఉంది మాకు టీడీపీ అంటే మాకు అభిమానం.
ఉమ్,
ఎవరు పార్టీలో ఉన్న ఈరోజు పార్టీలో ఉన్నవాళ్ళు డబల్ గేమ్ ఆడేవాళ్ళు ఎక్కువ ఉన్నారు. కార్యకర్త నిజమైన కార్యకర్తగా ఎవరు న్యాయం జరగలేదు, ఇంతవరకు జరగలేదు.
ఓకే. మరి మీరు ఇంతకుముందు అంటే కోట్ల సుజాతమ్మ గారు ఉన్నప్పుడే ఇక్కడ మీరు మండల కన్వీనర్ ఆశించడం జరిగింది. మరి పలానా వర్గం అని చెప్పి మిమ్మల్ని పక్కన పెట్టడం కూడా జరిగింది.
మమ్మల్ని పక్కకు పెట్టి పక్కకు పెట్టినారు.
మరి ఇప్పుడు కూడా మీరు వైకుంఠం వర్గమే అని క- కడాఖండగా చెప్తున్నారు.
అవు
మరి ఇప్పుడు కూడా మీకు మండల కన్వీనర్ వస్తుందని ఆశతో ఉన్నారు?
నాకు హైకమాండ్ చంద్రబాబు నాయుడు కానీ మన మా తిక్కారెడ్డి ఇంత టీడీపీ ఇన్ఛార్జ్, మన బీటీ నాయుడు అన్న ఎమ్మెల్సీ అన్న కానీ, మన ఎమ్మెల్సీ బీటీ నాయుడు అన్న కానీ ఫోన్ చేసి చెప్పినాము, లేదా తమ్ముడు నీకు చెప్పిస్తాం ఈసారి మూడు తూర్లు అడిగినా నువ్వు అని చెప్పినాడు సార్.
ఉమ్,
మూడు తూర్లు ఇది. ప్రసాద్ అన్న ఇన్ఛార్జ్ రెండు వేల పంతొమ్మిదిలోన ఇన్ఛార్జ్ ఎవరు మన ప్రసాద్, వైకుంఠం ప్రసాద్ ఇన్ఛార్జ్, అప్పుడే నాకు ఇస్తానని చెప్పా.
ఉమ్,
మండల కన్నా నువ్వు బావు నేను ఇస్తానని చెప్పా.
ఓకే
మేము ఎలక్షన్ టైంలో ఆయన టికెట్కి ఉంటే మాకు వద్దులేనా, వాళ్ళే ఉండలే ఇప్పటికీ వద్దులేనా. మూడు తూర్లు అయింది నేను అడిగే కదా కరీంనగర్.
ఓకే. మరి ఏపీలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. ఆయన ముందు మూడు సవాళ్ళు ఉన్నాయి. మరి ఆ, పోలవరం ప్రాజెక్టు కావచ్చు, అమరావతి కావచ్చు, సూపర్ సిక్స్ పథకాలు కావచ్చు. ఇవి మూడు ఈ ఐదేళ్ల పాలనలో ఖచ్చితంగా పూర్తి చేయగలడు అనే నమ్మకం ఇక్కడ ఎర్రస్వామికి ఉందా? ఉమ్,
చేస్తాడు చంద్రబాబు నాయుడుకి తప్ప ఎవరికి లేదు, అది చేస్తాడు, నిదానంగా చేస్తాడు.
ఉమ్,
ఆయన జగన్ ఇంతవరకు లో అంత అప్పు చేసి పెట్టాడు, ఆ డబ్బుకి వడ్డీ కట్టకే మన బాబుకి టైం కావడం. ఆటి కూడా నీ నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నాడు అంటే గ్రేట్ కదా, నాలుగు వేలు ఇస్తున్నాడు కదా.
ఉమ్,
అది మూడు వేలు ఇచ్చేకి ఐదు సంవత్సరాలు చేసినాడు జగన్. మూడు వేలు ఇచ్చేకి ఆయన ఒకే తూరు చెప్పిన మాటకి ఏడు వేలు వేలు ఒకే తూరు ఇచ్చినాడు. ఫస్ట్ స్టార్టింగ్ ముఖ్యమంత్రి అయినప్పుడే ఏడు వేలు ఇచ్చినాడు ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి. ఆయన తర్వాత నెల నెల ఇప్పుడు నాలుగు వేలు ఇంటికి ఇస్తున్నాడు కదా, ఇంక దాని లెక్క ఇంకెవరు ఇస్తారు? రేపు అమ్మ ఒడి రేపు జూన్ పది కల్లా స్కూల్ ఓపెన్ లోపల ఖచ్చితంగా ఇస్తాడు చంద్రబాబు నాయుడు. యావ చేయకుండా ఉన్నాడు, చేస్తాడు. కొంచెం మనం ఆలోచన చేయాలి కదా. ఇప్పుడు కొంతమంది నిరుద్యోగులకి పనులు ఇప్పిస్తున్నాడు, అవి మరి చదువుకున్న పిల్లలు మంచిదే కదా అది.
ఓకే, ఖచ్చితంగా చేస్తాడనే నమ్మకం అయితే ఉంది.
ఖచ్చితంగా చేస్తాడు చంద్రబాబు నాయుడు, చేసేది ఉంది అది.
ఓకే ఓకే. జనసేన అధినేత ఇప్పుడు డిప్యూటీ సీఎం మరి ఆయన పవన్ కళ్యాణ్ గారు, మరి ఆయన గురించి మాట్లాడదలుచుకుంటే ఒక టీడీపీ లీడర్గా మరి ఆయన గురించి ఏం మాట్లాడతారు మీరు?
ఆయన కూడా వర్కర్, సీనియర్ లీడర్, వర్కర్ వర్కరే. పవన్ కళ్యాణ్ కూడా మన చంద్రబాబు నాయుడుకి నచ్చినాడు కాబట్టి ఆయన కూడా చేస్తాడు పనులంటే గ్యారంటీ చేస్తాడు ఆయన కూడా.
ఓకే.
ఆయన ఆయన ఇద్దరు ఒకటే కదా, ఖచ్చితంగా ఇద్దరు చేసి కూటమి ప్రభుత్వంలో మోడీ ఉన్నాడు, డబ్బులకేమో లోటు లేదు, ఆయన అడిగినవన్నీ చేస్తూనే ఉన్నాడు కదా, మీరు చూస్తున్నారు కదా, చేస్తున్నాడు కదా. ఏముంది ఇప్పుడు ఏం ఆయన చేయకుండా ఏమంటే వందనమ్మ అవన్నీ కొంచెం లేట్ అయింది, ఇస్తాడు రేపు జూనియర్ ఇస్తాడు, అన్నా సుఖీభవ ఇస్తాడు, అన్నీ ఇస్తాడు. ఇప్పుడు మన గవర్నమెంట్లో సీసీ రోడ్లు కానీ రోడ్లు కానీ ఇంతవరకు వేసిన వాళ్ళు ఎవరు? వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఒక రోడ్డు నేను చూసిందే లేదు, ఒక రోడ్డు చూసిందే లేదు. ఈ రోజు ఇప్పుడు మన మండలంలో ఐదు కోట్ల పని జరిగింది ఇక్కడ, మేము ప్రూవ్ చేపిస్తాను, చూపిస్తాను కూడా.
ఓకే. ఓకే. మరి టీడీపీ ఎర్రిస్వామి ఇప్పుడు మరి మండల కన్వీనర్ రేసులో ఉన్నారు. ఇంతకు మునుపు ఎంపీటీసీగా ఉన్నప్పుడు కావచ్చు, ఎంపీపీగా పోటీకి దిగినప్పుడు కావచ్చు, అంటే ఆశించినప్పుడు కావచ్చు, మీ మండలానికి సంబంధించి ఎలాంటి సమస్యల మీద ఇక్కడ ప్రతిపక్షంగా ఉన్నా కూడా మీరు ఎలాంటి సమస్యల మీద పోరాటం చేయటం జరిగింది ఇక్కడ?
సమస్యలు అంటే ఏం లేదు, పెన్షన్ ఇప్పించినాము. నిరాజారెడ్డి ఎమ్మెల్యే ఉన్నప్పుడు పెన్షన్ ఇప్పించిన నేను, కొంతమందికి లేని వాళ్ళకి పెన్షన్లు ఇప్పించినాను. వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మన ఎమ్మెల్సీ పద్మజ మేడం ఎమ్మెల్సీ ఉన్నప్పుడు ఇండ్లు కట్టించేకి ఇచ్చినాం, చాలా మందికి ఇప్పించినాం మేము. మేడం తుక్కునెట్టి అయ్యంకి తొమ్మిది వందల వెయ్యి ఇండ్లు ఇచ్చిండే రాజశేఖర రెడ్డి అప్పుడు.
ఓకే.
వెయ్యి ఇండ్లు ఇస్తే మనము కొంతమంది మీ ఏరియాలో ఎవరెవరు ఉంటారో మీరు చేసి వేస్తామని చెప్పినది మేడం. ఆ ఇండ్లు కొంతమంది దండి మీద కట్టుకున్నారు కూడా.
ఓకే. ఓకే. మరి ఇప్పుడు ఎర్రస్వామి సినిమాలు చూస్తుంటాడా?
ఎవరు
మీరు ఏమైనా సినిమాలు చూస్తారా?
సినిమాలా? సినిమా చూస్తాం సార్, అంటే సినిమా పోను, ఈ టీవీలోనే సినిమాకి పోను.
ఏ టీవీలో చిన్నప్పటి నుంచి కానీ?
సినిమా సినిమా చూసాం, బాలకృష్ణ సినిమా అంటే మాకు ఇష్టం.
ఓకే. ఏ సినిమా బాగా చూశారు ఇప్పటివరకు?
ఈ సమరసింహారెడ్డి లెజెండ్, బాలకృష్ణ అంటే నాకు కొంచెం ఇంట్రెస్ట్, ఆ డైలాగ్ ఉంటాయి కాబట్టి మాకు కొంచెం ఇంట్రెస్ట్.
అంటే ఏదైనా ఆయన బాలకృష్ణ సినిమాల్లో ఆయన సినిమాలు చూసి ఇన్స్పైర్ అయిన సందర్భాలు ఏదైనా ఉన్నాయా ఎర్రస్వామికి?
ఉండే ఉండే అంటే చాలా మాకు బాలకృష్ణ అంటే అభిమానం, జూనియర్ ఎన్టీఆర్ అంటే అభిమానం, ఎన్టీ రామారావు పెద్ద మనిషి ఇంకా అభిమానం మాకు. మా పౌరానికి అట్లాంటి వాళ్ళని చూస్తాం సార్ అవి.
ఓకే. ఓకే.
మీ లక్ష్యం ఏంటి? ఎర్రస్వామి లక్ష్యం ఏంటి?
లక్ష్యం ఏం లేదు, మండల కన్వీనర్గా ఎన్నుకోవడం మా మా ప్రజలకి ఏమో మంచి చేయాలని ఆశ. కార్యకర్తలు కూడా చాలా ఎవరు చేస్తారో మాకు అర్థం కాకున్నటువంటి కార్యకర్తలు కూడా ఏమి పట్టించుకోని నాదుడే లేదు.
ఓకే.
అట్లా ఏమైనా ఆఫీస్లో ఉంటే కూడా మనం మాట్లాడే ధైర్యం ఉంది, మాట్లాడతాము. వాళ్ళు ఏమైనా సమస్య ఉంటే కూడా ఎదురుగుండి అది కాదు ఇదని మేము చెప్తాము, చేపిస్తాము కూడా వాళ్ళకి పనులు.
ఉమ్. ఓకే.
ఇది గ్యారంటీగా చెప్తాను.
ఓకే. ఇక్కడున్న ప్రజానీకానికి ఇదేనా?
ఏం సమస్య ఉన్నా నేను ఎప్పటికీ పిలుస్తాను, నాకు కన్వీనర్ లేదు.
ఉమ్.
ఇప్పటికి ఏమైనా సమస్య ఉంటే నేను సాయం చేస్తాను పోయి.
ఓకే.
ఎవరికైనా ఏమైనా సాయం ఉంటే సాయం కూడా చేస్తాను నేను.
రైట్.
డబ్బు పరంగా కూడా సాయం చేస్తాను కొంతమంది ఇక్కడ.
ఓకే. ఆ, ఏదైనా ఫైనాన్స్ సమస్య?
ఫైనాన్స్ సమస్య ఏమైనా అవసరం ఉంటే పెండింట్లు కానీ ఇట్లా సమస్య ఉంటే కూడా అందరికీ నేను ఇచ్చినాను.
ఉమ్.
ఎవరైనా ఊర్లో కూడా కనుక ఇచ్చినా లేదా మీకు తెలుస్తుంది.
రైట్. ఇప్పుడున్న యువతరానికి ఎర్రస్వామి గారు ఎలాంటి మెసేజ్ ఇస్తారు?
ఎట్లా
యువతరానికి ఏం చెప్పదలుచుకుంటున్నారు?
యువతరానికి ఏముంది, యువతరానికి అందరు సపోర్ట్గా ఉంటాం. ఆ యువతరం ఏముంది, యువతరం మా పిల్లలు కూడా చాలా ఇది ఉండరు పాపం, పనులు లేక అది ఉంది.
ఉమ్.
రేపు యాదో డిఎస్సి అట్లా వచ్చినప్పుడు వాళ్ళకి ఏ దాంట్లోనో ఒక దాంట్లోనో మనము అది జాబ్ మేళ మన ఆలూరులో చేసినారన్న దాంట్లో కొంతమందికి దొరికింటాయి, కొంతమంది దొరికిండే లేదు.
ఉమ్.
అవి కూడా నిదానంగా అవి కూడా అయిపోతాయి. వాటి కూడా వాళ్ళకి కూడా ఏదో ఒకటి మా శాతంత వరకు జిల్లా లీడర్ల కాడ కానీ లోకేష్ సార్ కాడ కానీ అట్లా ఏమన్నా ఉంటే మేము వాళ్ళు తోలుకోపోయి ఆడ అక్కడి వరకు తీసుకోపోయి చేపించేమంతా కూడా మేము ఖర్చు పెట్టుకొని పోయేంత వరకు ఉంది అన్న.
ఓకే. Okay right. Okay, మరి ఇది మరి హొళగుంద ఆ, మండలానికి సంబంధించి మరి టీడీపీ మండల కన్వీనర్ రేసులో ఉన్నటువంటి మరి వాల్మీకి టీడీపీ ఎర్రిస్వామి దగ్గర మరి.